Hello guys, welcome to my channel Pavani styles and vlogs. మీరు ఎవరైనా నేను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? మా పిల్లలు అయితే ఈరోజు స్కూల్కి వెళ్తున్నారు, ఫస్ట్ డే. ఓకే, ఈ ఫస్ట్ డే స్కూల్కి పంపించాలనేసి నేనైతే వెళ్తున్నాను పిల్లలతోటి. ఓకే, అక్కడ ఏ క్లాస్లో కూర్చోబెడతానో అవన్నీ అయితే మీతో నేను షేర్ చేస్తాను. కిడ్స్ అవుట్ రండి, అవుట్ సైడ్ రండి. హ్యాపీ హ్యాపీనా స్కూల్కి వెళ్ళడం?
Yes, happy.
కానీ నాకైతే ఫ్రెండ్స్ ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నారు కదా, చాలా బాధ అనిపిస్తుంది. ఒకటే అనుకుంటున్నా ఎమోషన్ కావద్దు అనేసి, ఎమోషన్ అయితే కాను. ఓకే, స్కూల్కి వెళ్దామా ఇంకా?
Yes.
సరే ధన్యా. ఓకే, ఆన్ the వేలో ఉన్నాము అందరము. ఓకే, హౌస్ నుంచి షార్ట్ కట్లో అయితే ఒక 10 మినిట్స్లో వెళ్ళొచ్చు ఫ్రెండ్స్ స్కూల్కి. ఓకే, ఇప్పుడైతే మేము అలానే వెళ్తున్నాము బై వాక్.
ఇంకా మన ఇంటి దగ్గర రోడ్ నుంచి అయితే మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి జస్ట్ ఒక 3 మినిట్స్ అంతే. ఇంకా పిల్లలకైతే ఇంటి దగ్గర నుంచే చెప్తున్నాను భయపడొద్దు అనేసి. పిల్లలు ఇద్దరు భయపడుతున్నారు, ఫస్ట్ డే వెళ్ళాలి అంటే ఇన్ని రోజులు అయింది మమ్మీ వెళ్ళకుండా అనేసి. ఏం భయపడొద్దమ్మా, లాస్ట్ ఇయర్ ఉన్న మీ టీచర్సే కదా ఉండింది అనేసి చెప్తున్నాను వాళ్ళకైతే. నెక్స్ట్ వాటర్ ఆ బాటిల్ మొత్తం కంప్లీట్ చేయాలి, మళ్ళీ పట్టుకోవాలి అనేసి అయితే చెప్తున్నాను. ఇలా భయపడకుండా వెళ్ళండి అని చెప్తున్నా. ఇంకా ఫైనల్గా అయితే స్కూల్ దగ్గరకు వచ్చేసారు. లాస్ట్ ఇయరు ఈ ఆపోజిట్లో ఉన్నాయి స్కూల్స్ అయితే వీళ్ళవి, ఓల్డ్ బ్రాంచ్ అక్కడైతే ఉన్నాయి. ఈ ఇయర్ అయితే ఇక్కడికి చేంజ్ చేశారంట. ఇదైతే న్యూ బిల్డింగ్. ఓన్లీ ఇక్కడైతే పాప వరకు 6th నుంచి స్టార్ట్ చేశారంట. ఇక్కడ క్లాసెస్ ఎక్కడ అనేసి మేమైతే సెర్చ్ చేస్తున్నాము. ఇంకా బాబు క్లాస్ అయితే దొరికేసింది. బాబునైతే లోపల కూర్చోబెట్టి వస్తున్నాను. ఇంకా పాప అయితే ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు అనేసి చూస్తుంది. ఇంకా పాపకైతే చిక్కేసింది వాళ్ళ క్లాస్ ఇదే అనేసి. ఇంకా బాబునైతే లోపలికి తీసుకెళ్ళేసి కూర్చోబెట్టేసి ఇంకా బాబుకన్నీ మంచి చెడులు అన్నీ చెప్పేసి వస్తున్నాను. నాకైతే ఫ్రెండ్స్ ఎవ్రీ ఇయరు వీళ్ళు చిన్న బేబీస్ అప్పుడు వెళ్తారు కదా, ఇంకా అవే గుర్తొస్తాయి. వాళ్ళు వెళ్తున్నప్పుడు నేను వెళ్ళను మమ్మీ ప్లీజ్, నువ్వు నా దగ్గర ఉండు మమ్మీ అని చెప్తారు కదా, నాకైతే అవే వినిపిస్తాయి నా చెవులల్లో అయితే. అలా చెప్పేసి ఇంకా పాపను కూడా క్లాస్లో కూర్చోబెట్టేసి వస్తున్నాము. ఇంకా అందరు ఇక్కడ పిల్లలు అవుట్ సైడ్ ఎందుకు వస్తున్నారు అని అంటే, మేము వెళ్ళేసరికి అక్కడ లోపలికి ఎంటర్ అయ్యాము. ఇంకా స్కూల్ బెల్ అయితే కొట్టేశారు ప్రేయర్కి. ఇంకా అందరూ ప్రేయర్కి అయితే వెళ్తున్నారు పిల్లలు. ఇంకా వాష్రూమ్ వచ్చినా మ్యామ్స్ని అడగండి, నెక్స్ట్ వాటర్ బాగా తాగండి, హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్తున్నాను. ఇక్కడ పాప వాళ్ళ ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు. ఇంకా ఇప్పుడే కాబట్టి స్కూల్స్ స్టార్ట్ అయింది, చాలా తక్కువ మంది పిల్లలే వస్తున్నారు.
ఓకే, కొంచెం ఇంకా తక్కువ మంది వచ్చినా కూడా నేను పంపించేస్తున్నాను, కొంచెం అలవాటు అవుతుంది. ఒక్కసారిగా క్లాసెస్ జరిగితే హోంవర్క్స్ చాలా హెవీగా ఇస్తారు ఈ స్కూల్లో, అందుకనేసి ఇంకా అలవాటు అయిపోతుంది అని పంపించేస్తున్నాను. కానీ చాలా సాడ్గా ఉంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసాను. ఇంకా బయలుదేరిపోతున్నా. కొంచెం ఎమోషన్గానే అనిపిస్తుంది, తప్పదు కదా, ఎన్ని రోజులు ఉన్నా ఇంట్లోనే ఉండలేరు పిల్లలు. ఓకే చూడండి, బ్యాక్లో అక్కడ ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది. ఓకే బాయ్, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.